90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, స్త్రీధనం అంటే ఏంటి? ఈ స్త్రీధనం మీద ఎవరికి హక్కు ఉంటుంది? దీన్ని ఏ విధంగా మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉందంటారు? కోర్టు పరంగా ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తున్నారు?
స్త్రీధనం అన్నది ప్రత్యేకంగా చట్టాల్లో ఎక్కడ కూడా విడమరిచి అయితే చెప్పలేదు. అసలు స్త్రీధనం అంటే ఏమిటి? మంచి క్వశ్చన్ సిరి గారు. స్త్రీధనం అంటే వివాహ సమయంలో కానీ, వివాహానికి ముందు కానీ, వివాహం జరుగుతున్న సమయంలో కానీ, తన తల్లిదండ్రుల తరపున కానీ, తన బ్రదర్స్ కావచ్చు, మేనమామలు కావచ్చు, లేకపోతే భర్త కావచ్చు, భర్త తరపున బంధువులు కావచ్చు, వీళ్ళెవరైనా ఇచ్చినటువంటి బహుమతులు అని చెప్పొచ్చు. అది స్థిర చరాస్తులు కావచ్చు. ఉదాహరణకి సప్తపది అంటాం హిందూ సంప్రదాయం ప్రకారం. అంటే కోర్టు కూడా పరిగణలో తీసుకుంటుంది, సప్తపదినే పరిగణలో తీసుకుంటుంది. అంటే వివాహం జరిగిన తర్వాత రెండు కొంగులు ముడి వేసుకున్న చుట్టూ అగ్నిహోత్రం చుట్టూ తిరగడాన్ని మనం పరిగణిస్తాం. అటువంటి సమయంలో పెళ్లి వేడుకలో ఆ అమ్మాయి యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులైనా. ఇప్పుడు చూడండి, కొన్ని సంప్రదాయాలు ఏం చేస్తారంటే ఏర్పాట్లు చేసుకుంటారు. 3 days 4 days కూడా మ్యారేజ్ చేస్తారు. ఆ సందర్భంలో మ్యారేజ్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఆ అమ్మాయికి గిఫ్ట్లు ఇస్తారు, రకరకాల గిఫ్ట్లు ఇస్తారు. కొంతమంది గోల్డ్ కావచ్చు, సిల్వర్ ఇవ్వచ్చు, లేకపోతే హౌస్ ఫర్నిచర్స్ కావచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రాపర్టీ ఇస్తారు. ఆ అమ్మాయి యొక్క మేనమామలో, పెంచుకున్న వాళ్ళు, రకరకాల రూపంలో అమ్మాయి మీద ఒక రకమైనటువంటి ప్రేమ చూపించిన వాళ్ళు, బంధువులు కావచ్చు, బంధువర్గం. ఇక్కడ ఆ అమ్మాయికి చెందినటువంటి ధనం ఏదైతే ఉందో, అంటే బహుమతుల రూపంలో, అంటే పెళ్లి సమయంలో జరిగినటువంటిది. స్త్రీధనం అంటే ప్రధానంగా పెళ్లి సమయంలో, మ్యారేజ్ చేసుకున్నటువంటి సమయంలో. అదేవిధంగా అక్కడ కొన్ని సందర్భాల్లో మీరు ఏం చేస్తారంటే ఆ మ్యారేజ్ అవుతున్న సందర్భంలో కూడా ఒకరికొకరు తలంబ్రాలు వేసుకున్న సమయంలో కూడా చదివింపులు చేస్తారు. మీకు ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతాల్లో చదివింపులు చేస్తారు.
ఎస్,
అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా ఆ పెళ్లి పీటల మీద ఇంకా బాసికాలతో ఉన్న సందర్భంలో స్నేహితులు బంధువులు వచ్చి అమ్మాయి కొన్ని, అంటే అబ్బాయి తరపున కొంతమంది చదివిస్తుంటారు, అమ్మాయి తరపున కూడా కొంతమంది చదివింపులు చదివిస్తారు.
అమ్మాయి
చదివింపులు అంటారు వీటికి యాక్చువల్గా కొన్ని చోట్ల. అంటే అమ్మాయికి గిఫ్ట్లు ఇస్తుంటారు. అది చిన్నది కావచ్చు, పెద్ద మొత్తం కూడా కావచ్చు. అటువంటివి. అదేవిధంగా మ్యారేజ్ జరుగుతున్న సమయం కాకుండా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ ఉన్నటువంటి ఒక ఆ సందర్భంలో మ్యారేజ్ సందర్భాన్ని పురస్కరించుకొని తన బంధువులు కానీ ఎవరైనా కొన్ని గిఫ్ట్లు ఇవ్వచ్చు. కొంతమంది బాండ్స్ ఇస్తారు, కొన్ని చోట్ల షేర్స్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు, కొన్ని చోట్ల గోల్డ్ కానీ బంగారము, గాజులు, మెడలో నెక్లెస్లు ఇట్లాంటివి కూడా అమ్మాయికి ఇస్తారు. ఇది పూర్తిగా అమ్మాయికి సంబంధించినటువంటి ఇవి. కొన్ని చోట్ల కొంతమంది ఏం చేస్తారంటే ఆ అమ్మాయి పేరున కొంత ఆస్తిని కూడా రాస్తారు. కొన్ని ఎకరాలు రాస్తారు, కొన్ని సెంట్ల భూమి రాస్తారు, కొన్ని గుంటల ల్యాండ్ కానీ, ఒక హౌస్ కానీ, ఒక ప్రాపర్టీ కానీ ఇట్లా ఆ అమ్మాయికి గిఫ్ట్ ఇస్తారు. ఇట్లా పెళ్లి సమయంలో, అంటే వివాహ వేడుక సమయంలో ఆ అమ్మాయికి ఇచ్చినటువంటి ఏదైతే ధనం ఉంటుందో దానిని స్త్రీ ధనం అని అంటారు. ఇది పూర్తిగా వీటిపైన హక్కు అమ్మాయికే ఉంటుంది, ఆ స్త్రీకి సంబంధించే ఉంటుంది.
దీని మీద ఎవరికి కూడా హక్కు ఉండదు. కొన్ని చోట్ల ఎక్కడొస్తుంది ప్రాబ్లం అంటే, మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అదిగో ఆ సమయంలో నీకు ఆ ప్రాపర్టీ ఆ సందర్భంలో మీ మేనమామలో లేకపోతే బంధువుల రూపంలో నీకు వచ్చిన గిఫ్ట్ ఏదైతే ఉందో నాకు ఇవ్వమని చెప్పి హస్బెండ్ హెరాస్మెంట్ చేసినా లేకపోతే అత్తమామలు హెరాస్మెంట్ చేసినా అది తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించబడుతుంది. అంటే ఇది గిఫ్ట్ రూపంలో రాదు, ఆ అమ్మాయికి డైరెక్ట్గా వచ్చినటువంటి దీన్ని స్త్రీధనం అంటారు. దీని మీద చట్టాల్లో ప్రత్యేకించి ఎక్కడా లేవు, కానీ సుప్రీంకోర్టు చాలా కేసు సందర్భాల్లో దీని మీద చాలా తీర్పులు ఇవ్వడం కూడా జరిగింది. అంటే వీటికి సంబంధించిన ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ అమ్మాయి జీవించినంతకాలం ఆ అమ్మాయిదే పూర్తి హక్కు. అంటే వారసత్వంగా వచ్చినటువంటి హక్కు కాదు ఇది, మ్యారేజ్ సందర్భంలో వచ్చినటువంటి హక్కు అనమాట.
ఎస్, అవును.
అంటే ప్రాపర్టీస్, స్థిర చరాస్తులు, గోల్డ్ నుంచి బంగారు రూపంలో కావచ్చు, అంటే గోల్డ్ కానీ, లేకపోతే వస్తువుల రూపంలో కావచ్చు, గృహోపకరణాల రూపంలో కావచ్చు, లేకపోతే బాండ్స్ రూపంలో కావచ్చు, ఎటువంటి రూపంలో వచ్చినటువంటి ప్రాపర్టీ అయినా సరే, ఎటువంటి విషయంగా వచ్చినటువంటి ఏదైనా సరే అది పూర్తిగా స్త్రీధనంగా చెప్పబడుతుంది. వీటి మీద పూర్తి హక్కు అంతా కూడా ఆ అమ్మాయికే ఉంటుంది, వేరే ఎవరికి కూడా హక్కు లేదు. అంటే పిల్లలకు కూడా హక్కు ఉండదు ఆ స్త్రీధనం మీద. ఆ స్త్రీధనం రూపంలో అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని పాత తరంలో అమ్మ తరపు వాళ్ళకి కానీ కొన్ని సందర్భాలు చూసేటప్పుడు ఇటువంటి స్త్రీధనం రూపంగా లభించిన ప్రాపర్టీ ఏదైతే ఉందో పిల్లలు కూడా క్లెయిమ్ చేసుకునే అధికారం ఉండదు. అంటే వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తి కాదు, కానీ పిల్లలు పెద్ద అయిన తర్వాత అమ్మకి స్త్రీధన రూపంగా వచ్చేటువంటి ఆ ప్రాపర్టీ మీద కావచ్చు, వాటి మీద కేసులు కూడా వేసిన సందర్భాలు ఉంటాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అమ్మకి అంటే పిల్లలు అమ్మ మీద ఏదో సందర్భాల్లో హస్బెండ్ వైఫ్ డివోర్స్ తీసుకున్న సందర్భం కావచ్చు, ఇతరత్ర ఏమైనా కారణాల రీత్యా ఉండేటప్పుడు పిల్లలు వాటి మీద క్లెయిమ్ చేసుకునే అధికారం లేదు. ఎందుకంటే ఆ ప్రాపర్టీ ఆమె సంపాదించుకున్నటువంటి, ఆమెకి వివాహ సమయంలో తమ బంధువులు కావచ్చు, తమ పేరెంట్స్ తరపు నుంచి వచ్చినటువంటి ఒక ఎసెట్, ఒక నిధి కాబట్టి, ఒక ధనం కాబట్టి దాని మీద పూర్తి హక్కు ఆమెకు మాత్రమే చెందుతుంది. ఆమె కాకుండా దాని మీద బలవంతంగా క్లెయిమ్ చేసుకుని చాలా చోట్ల కూడా ఫెయిల్ అయిన సందర్భాలు ఉంటుంది. మాకు ఖచ్చితంగా ఇస్తామని ఆడపిల్లలు కొంతమంది కూడా క్లెయిమ్కి వెళ్తారు, అదే మా అమ్మ స్త్రీధనం కాబట్టి మా అమ్మది నాకు రావాలని. ఇది ఒక సందర్భం. అయితే ఇంకొక సందర్భం నేను మీకు నిర్వచిస్తాను. ఇక్కడ ఏదైనా సందర్భాల్లో స్త్రీధనం కానీ ఆమె ఏదైనా అనుకోని పరిస్థితులు న్యాచురల్గా కావచ్చు, ఏదైనా కారణాల్లో ఆమె చనిపోయినట్లయితే అప్పుడు మాత్రమే క్లాస్ 1 legal హెయిర్స్ అంటాం, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఆటోమేటిక్గా ఆ ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ అవుతుంది.
అంటే వాళ్ళ చిల్డ్రన్స్ అయినా లేదు అంటే వాళ్ళ హస్బెండ్ అయినా.
క్లాస్ 1 legal హెయిర్స్ అంటే ఏంది కూడా చట్టం క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే హస్బెండ్ కావచ్చు, పిల్లలు, అదేవిధంగా తమ తల్లి, ఆ అమ్మాయికి ఎవరైనా మదర్ ఉంటే మదర్కి, ఫాదర్ ఉంటే ఫాదర్కి, వీళ్ళకి దీన్ని క్లాస్ 1 legal హెయిర్స్ అంటారు. ఈ క్లాస్ 1 legal హెయిర్స్కి ఆటోమేటిక్గా అమ్మాయి అంటే చనిపోయినటువంటి అమ్మాయి ఈ స్త్రీధన రూపంగా వచ్చిన ప్రాపర్టీ విల్లు రాయకుండా కానీ ఎవరికి ఇవ్వకుండా కానీ చనిపోయిన సందర్భంలో, అటువంటి సందర్భాల్లో మాత్రమే మనం క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది స్త్రీధనం పైన. ఇది ఒక రకమైన అవకాశం. ఇక స్త్రీధనం మీద ఇందాక నేను చెప్పినట్టుగా దీని మీద ఎవరు కూడా క్లెయిమ్ చేసుకునే అధికారం అయితే లేదు. ఇంకొక సందర్భాన్ని నేను మీకు చెప్తాను. ఈ స్త్రీధనాన్ని విల్లు రూపంగా కూడా రాసుకోవచ్చు. అంటే వారసత్వ రూపంగా వచ్చింది కాకుండా దాని మీద పూర్తి హక్కు ఆమెకే ఉంటుంది కాబట్టి ఆ హక్కుని ఆమె తన తదనంతరం కూడా ఎవరికి వీలైతే వాళ్ళ మీద విల్లు రాసుకునే హక్కు కూడా ఆమెకి చెందుతుంది. విల్లు రాయొచ్చు, అదేవిధంగా ఎవరికైనా ఇవ్వచ్చు.
ఇది కాకుండా ఆమె తన హోల్డ్లోనే పెట్టుకునే అధికారం ఉంటుంది. దీని మీద ఎవ్వరికి కూడా ఎటువంటి అధికారం లేదని చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు యొక్క తీర్పులు మనకి దీని గురించి విడమరుస్తున్నాయి. కొన్ని చోట్ల ఈ డివోర్స్లు ఇటీవల కాలంలో పెరిగిన తర్వాత స్త్రీధన రూపంగా వచ్చినటువంటి ఏదైతే ఉంటుందో దాని మీద హస్బెండ్స్ క్లెయిమ్ చేస్తూ కూడా ఇది ఆమెకు ఆల్రెడీ ఇన్కమ్ ఉంది కాబట్టి నేను మెయింటెనెన్స్ ఇచ్చే విషయంలో తగ్గించుకోవడానికి చూపించే అవకాశం అయితే లేదు. ఇది ప్రధానంగా చాలా సందర్భాల్లో కూడా తీర్పులు చెప్పారు. అంటే మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు ఇదిగో ఆమెకు ఆల్రెడీ ఆ పలానా అసెట్ ద్వారా తమకి ఇన్కమ్ వస్తుంది కాబట్టి నేను ఇంత మెయింటెనెన్స్ ఇవ్వను అని చెప్పడానికి కూడా స్త్రీధనం మీద క్లెయిమ్ చేసుకునే అధికారం ఇటువంటి ఈ అబ్బాయికి డివోర్స్ కేసుల్లో కానీ మెయింటెనెన్స్ కేసుల్లో కూడా చూపించే అవకాశం కూడా లేదు. మరొక ఇంపార్టెంట్ పాయింట్, కాస్త పెద్దవారైన తర్వాత ఆడపిల్లలు తమకు ఎవరైనా అమ్మాయిలు ఉన్నారనుకోండి, ఎక్కువగా అమ్మాయిలు ఏం చేస్తారంటే అమ్మ తరపు అయినటువంటి ప్రాపర్టీ ఏదున్నా, అదేవిధంగా ముఖ్యంగా గోల్డ్ విషయంలో చాలా చోట్ల కన్ఫ్యూజ్ వస్తుందన్నమాట. అంటే మా అమ్మ తరపున అమ్మమ్మ తరపున గోల్డ్ నాకే చెందాలి అంటే అది స్త్రీధన రూపంగా వచ్చినటువంటి ప్రాపర్టీ అయితే ఆ గోల్డ్ అట్లయితే ఆమె ఇష్టం, కూతురికి ఇవ్వాలా ఇవ్వకూడదు అన్నటువంటి ఇష్టం తప్పించి ఖచ్చితంగా కూతురికి ఆ గోల్డ్ మీద రైట్స్ ఉంటాయి అనుకునే ఇది కూడా లేదు. అంటే స్త్రీధన రూపంగా వచ్చిన ప్రాపర్టీ మీద సర్వ హక్కులు కూడా మనకి తీర్పులు ఏం చెప్తున్నాయంటే పూర్తి సర్వ హక్కులంతా కూడా ఆ అమ్మాయికే చెందుతుంది తప్పించి వాటి మీద పిల్లలు కానీ హస్బెండ్ కానీ అమ్మా నాన్న కానీ అదేవిధంగా తనకు బ్రదర్స్ కానీ ఎవరు కూడా దాని మీద క్లెయిమ్ చేసుకునే ఎటువంటి హక్కు లేదు.
Great information sir. మరి స్త్రీ ధనం పైన ఎవరికైనా కూడా ఇంకా ఇలాంటి డౌట్స్ ఉన్నా కూడా అండ్ అలాగే legal పరంగా వాళ్ళకున్న ప్రాపర్టీ ఇష్యూస్ కావచ్చు, లేదు అంటే ఫ్యామిలీ పరంగా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా legal పరంగా వెళ్ళాలి అనుకునే వాళ్ళు మీ గైడెన్స్ కావాలి అంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పనిసరిగా సిరి గారు, దీనికి సంబంధించి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ కాంటాక్ట్ చేయగలిగితే మన legal టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు, సలహా సంప్రదింపులు కూడా ఇస్తారు. ప్రత్యేకించి ఇటువంటి ప్రాపర్టీస్ విషయంలో కానీ లేడీస్ సంబంధించి ఒక legal టీమే మన దగ్గర స్పెషల్గా ఉంది కాబట్టి ఈ స్త్రీధనం కావచ్చు, ఇతరత్ర ఏదైనా న్యాయపరంగా ఉన్నటువంటి సలహా సంప్రదింపులు కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన legal టీం అప్రోచ్ అవుతారు, తగిన విధంగా పరిష్కార మార్గాన్ని చూపించే ప్రయత్నం చేస్తారు. సిరి గారు,
Thank you sir, thank you so much.
thank you so much అండి సిరి గారు.